ఓం గం గణాధిపతయే నమః. హాయ్ అండి, అందరికీ నమస్కారం. మనం ఈరోజు ఈ వీడియోలో యాభై సంవత్సరాల తర్వాత శని నక్షత్రంలోకి కుజుడు ఈ మూడు రాశుల వారికి జీవితంలో అద్భుత మార్పులు చోటు చేసుకొని ఉన్నాయి. ఇందులో మీ రాశి ఉందేమో చూసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఇలా చేయడం వల్ల ఈ వీడియో మరి కొంతమందికి రీచ్ అవుతుంది. Please subscribe me, support me. Thank you for watching. సుమారు యాభై సంవత్సరాల తర్వాత శని నక్షత్రంలోకి ప్రవేశించిన కుజుడు ఈ మూడు రాశుల వారి తలరాతను మార్చేస్తాడు. ఆ రాసుల్లో మీ రాశి ఉందో లేదో చూసుకోండి. అంగారక గ్రహము యాభై సంవత్సరాల తర్వాత శని నక్షత్రంలోకి ప్రవేశించబోతుంది. దీనివల్ల ఎంతో పవిత్రమైన కుజ పుష్యయోగం ఏర్పడుతుంది. దీని ప్రభావంతో ఈ మూడు రాశుల వారికి స్వర్ణయుగం ప్రారంభం అవుతుంది. వారు ఏం చేసినా ఖచ్చితంగా భారీ లాభాలు పొందుతారు. ఇది వారి విజయము సాధించడానికి అవకాశాన్ని ఇస్తుంది. వేద గ్రంథాల ప్రకారము కుజుడు రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ పన్నెండున ఉదయము ఆరు గంటల ముప్పై రెండు నిమిషాలకు శని పుష్య నక్షత్రంలోకి ప్రవేశిస్తాడు. దీనివల్ల కుజ పుష్యయోగము ఏర్పడుతుంది. ఫలితంగా ఉద్యోగ వ్యాపారాల్లో పురోభివృద్ధికి అవకాశం ఉంటుంది. అసంపూర్ణంగా ఉన్న తమ పనులను పూర్తి చేయడం ద్వారా వారు అనేక కొత్త ప్రాజెక్టుల్లో ముందుకు కొనసాగుతారు. ఆ మూడు రాశులేంటో మనం ఇప్పుడు తెలుసుకుందాము. కర్కాటక రాశి. శని రాశిలో కుజుడు ప్రవేశించడము కర్కాటక రాశి వారికి ఎంతో ప్రయోజనకరంగా ఉంటుంది. మీరు ఒక పెద్ద వ్యాపార ఒప్పందాన్ని పొందవచ్చు. ఇది మిమ్మల్ని భిన్నంగా చేస్తుంది. సమాజంలో మీ గౌరవం పెరిగే అవకాశం ఉంది. సామాజిక సంస్థల నుంచి రివార్డులు పొందుతారు. మీ వైవాహిక జీవితం బాగుంటుంది. జీవిత భాగస్వామితో కలిసి జీవితంలోని అందాలను ఆస్వాదిస్తారు. మీ ఇంట్లో కొన్ని శుభకార్యాలు కూడా చేయవచ్చును.
కన్యారాశి. కన్యారాశిలో జన్మించిన వారికి శుభయోగం వల్ల ఉద్యోగంలో ప్రమోషన్ లభించే అవకాశం ఉంది. వారు మంచి ఇంక్రిమెంట్ కూడా పొందవచ్చు. ఇది కుటుంబంలో సంతోషకరమైన వాతావరణాన్ని సృష్టిస్తుంది. బలమైన ఆర్థిక పరిస్థితి కారణంగా మీ ఆత్మవిశ్వాసం గరిష్ట స్థాయిలో ఉంటుంది. కుటుంబంతో కలిసి ఎక్కడికైనా వెళ్ళవచ్చు. మీరు కొత్త వ్యాపారాన్ని కూడా ప్రారంభించవచ్చు. అక్కడ మీరు మొదటి రోజు నుండి లాభాలను పొందటం ప్రారంభిస్తారు. మీనరాశి. కుజరాశిలో మార్పు వల్ల వ్యాపారస్తులకు లాభం పెరుగుతుంది. వారు అనేక కొత్త ఆర్డర్లను పొందవచ్చు. దీనివల్ల వారి లాభాలు అనేక రెట్లు పెరుగుతాయి. ఖర్చులతో పోలిస్తే ఆదాయం పెరగటం వల్ల మీరు చాలా లాభము పొందుతారు. మీరు కొత్త మోడల్ కార్ను కొనుగోలు చేసి ఇంటికి తీసుకురావచ్చు. అనేక విలాసవంతమైన విషయాలు కూడా మీ జీవితంలోకి రావచ్చు. పోటీ పరీక్షల్లో విజయం సాధించే అవకాశం ఉంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. Please subscribe me, support me. Thank you for watching.